నమస్కారం, మీ అందరికీ స్వాగతం My Life Style YouTube ఛానల్కు. ఈ రోజు మనం సంక్రాంతి పండగ వెనుక ఉన్న అద్భుతమైన సాంప్రదాయాలు, కథనాలు మరియు వాటి ప్రత్యేకత గురించి తెలుసుకోబోతున్నాం. ఈ పండగ కేవలం పూలు, పందెములు మాత్రమే కాదు, ధన్యమైన ప్రకృతికి మన కృతజ్ఞతలను తెలియజేయడం కూడా. అయితే ఈ సంక్రాంతి పండగ వెనుక ఉన్న గొప్ప కథలను తెలుసుకుందాం. సంక్రాంతి మొదటి రోజు భోగి. ఈ రోజు పాతవాటిని వదిలించుకుని కొత్త జీవితానికి స్వాగతం పలికే రోజు. పాత వస్తువులను దహనం చేయడం మన జీవితంలోని చెడు అలవాట్లను దూరం చేసుకోవడం అన్నట్లుగా భావించవచ్చు. సంక్రాంతి రోజు మనం ప్రకృతికి ధన్యవాదాలు తెలపుతాము. ప్రత్యేకంగా సూర్యదేవుడిని ఆరాధిస్తూ పొంగలి అనే వంటకం సిద్ధం చేస్తాం. ఇది సహజంగా మంచి ఆరోగ్యకరమైన పదార్థాలతో ఉంటుంది. సంక్రాంతి మూడవ రోజు మట్టు పొంగల్. ఈ రోజు మన గోవులకు ప్రత్యేక పూజ చేస్తాము. గోమాతకు మన వ్యవసాయంలో ఎంత ప్రాధాన్యం ఉందో అందరూ గుర్తుంచుకోవాలి. మంచి ఆహారం, కుటుంబం మరియు ఆనందం కలిసే రోజు కానుము. ఇది మన కుటుంబ బంధాలను మరింత బలపరచే పండగ. ఇదే మన సంక్రాంతి పండగ వెనుక సాంప్రదాయాలు, విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చిందా? కామెంట్ చేసి మీ అభిప్రాయాలను తెలియజేయండి. మరింత ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా My Life Style ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకందరికీ మా తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు. తదుపరి వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.